Hi friends, welcome to Farmer Junction. మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వస్తున్నానండి. శ్రీ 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 లింగమాతల స్వామి జాతర సందర్భంగా నల్లబండగూడెం గ్రామంలో ఎడ్ల పోటీ నిర్వహించారండి. మూడు రోజులు. ఆ మూడు రోజుల్లో ఈరోజు జతపల్ల విభాగం అండి. ఆ జతపల్ల విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఇట్టే రామాంజనేయులు గారు, వెంకట రామాంజనేయులు గారు, ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, గ్రామం ఇసప్పాల గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా వారి జతపల్ల గిత్తలండి ఇవి. నల్లబండగూడెం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. నల్లబండగూడెం గ్రామంలో జతపల్ల విభాగం నిర్వహించారండి. ఆ జతపల్లకు వచ్చిన జత అండి ఇవి.
తాడు మీద పోయి కాసిన.